శంకర్ వెన్నెలని చాలా కోపంగా గుడి దగ్గరికి తీసుకొని వచ్చి అక్కడ ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న తాళిబొట్టును తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఒక పసుపు కొమ్ముని తీసుకొని వచ్చి అక్కడ ఉన్న వెన్నెల ముందు పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న శంకర్ మాత్రం వెన్నెల మెడలో తాళిని కట్టేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల కూడా చాలా కంగారు పడిపోతూ అక్కడి నుండి విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం తన్ని విడిపించుకోనివ్వకుండా తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శంకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏం చేసావు నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు నా జీవితంతో అని చెప్పేసి అయితే వెన్నెల అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏం చేసినా సరే అది నా కోసమే చేశాను, అది నా మంచి కోసం చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల ఆ మాటలు అర్థం కాక ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కంగారు పడిపోతూ శంకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం వెన్నెలని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.